హాయ్ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. పండుగ వచ్చేసిందండి, కొత్త సంవత్సరం వచ్చింది, పండుగ వచ్చింది. కానీ పండుగ వచ్చింది కదా అని బోలెడంత డబ్బు ఖర్చు పెట్టి ఎంజాయ్ చేస్తుంటారు. ఎంజాయ్ చేయండి, కాదనట్లేదు, కానీ ఒక దానికి పండుగ కానీ ఒక బడ్జెట్ తీసి పెట్టండి, లిమిటెడ్. ఆ బడ్జెట్ తోనే పండుగ చేయండి. మన ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టేసామనుకోండి, పండుగ అయ్యి మరుసటి రోజు చేతిలో డబ్బులు ఉండదు. ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టేస్తారు చాలా మంది. అలా కాకుండా జీతం రాగానే మనకు పండుగకి ఇన్ని, తర్వాత ఖర్చులకి ఇన్ని, దీనికి అని సెపరేట్ గా తీసి పెట్టండి. ఒక బడ్జెటింగ్ పెట్టండి. దానివల్ల మీకు ఏమైతుందంటే మీకు పండుగలో ఎక్కువ ఖర్చు అయిందని బాధ ఉండదు. ఒక లిమిటెడ్, మీకు వీలైతే బట్టలు పండుగ బట్టలు కొనుక్కుంటున్నారా కొనుక్కోండి, ఏదో ఇంట్లో స్వీట్స్ గీట్స్ చేస్తున్నారా చేసుకోండి. కానీ ఎక్కువ ఓ చాలా కొనేసి పండుగలో ఎంత డబ్బులు ఖర్చు చేసి నెక్స్ట్ డే ఒక రూపాయి కూడా చేతిలో లేకుండా చేసుకోకండి. మనిషికి ఇంకోటి ఎమర్జెన్సీ ఫండ్ అని పెట్టుకోండి. ఎమర్జెన్సీ ఫండ్ అంటే ఏం లేదండి, ఆరు నెలల వరకు ప్రతి నెల ఏదో ఒకటి మంత్లీ ఒక సేవింగ్స్ చేయండి. ఎమర్జెన్సీ ఫండ్ అని సేవ్ చేయండి. ఎందుకంటే మనిషికి పరిస్థితి ఎప్పుడు ఎలా వస్తుందని ఎవరికి తెలియదు. మీరు ఎమర్జెన్సీ ఫండ్ అని తీసి పెడితే చెప్పలేము. జాబ్ చేస్తున్న ప్రైవేట్ జాబ్ చాలా మంది ఈ రోజుల్లో జాబ్ పోతుంది, బిజినెస్ ఉంటే బిజినెస్ డౌన్ అయిపోతుంది. అప్పుడు ఎమర్జెన్సీ ఫండ్ అని మీరు తీసి పెడితే ఆ డబ్బులు ఆ టైంలో మీకు పనికొస్తుంది. ఇక్కడ అప్పు చేసే అవసరం పడదు. అప్పు చేసినా ఒక్కొక్కసారి తీర్చలేము. ఇవన్నీ ఎందుకు వచ్చిన మన గొడవలు. అందుకని ఎమర్జెన్సీ ఫండ్ అని మంత్లీ ఎంతో కొంత మీరు తీసి పక్కన పెట్టేస్తుంటే దాన్ని ముట్టొద్దు. ఎంత అవసరం వచ్చిందో దాన్ని ముట్టొద్దు. ఎమర్జెన్సీ ఫండ్ అని ఏం లేదు, ఒక డబ్బాలో ఎమర్జెన్సీ ఫండ్ రాసి పెట్టేసాం బీరువాలో, అది ముట్టకండి. దానివల్ల ఏమవుతుందంటే చెప్పలేము, ప్రైవేట్ జాబ్స్ ఏదో వాళ్ళ కోపం వచ్చినా మన కోపం వచ్చినా జాబ్ వదిలేసాం అనుకోండి, ఆ డబ్బులు మనకు ఒక టూ త్రీ మంత్స్ వరకు జాబ్ వేరే జాబ్ వెతికే వరకు, లేకపోతే బిజినెస్ అయినా డౌన్ అయిపోయింది మళ్ళీ బిజినెస్ డెవలప్ అయ్యే వరకు ఆ డబ్బులు మనకు ఖర్చులకు పనికొస్తాయి. అందుకనే అన్ని పండుగలు హ్యాపీగా జరుపుకోండి, కానీ ఒక బడ్జెట్, లిమిటెడ్ బడ్జెట్ పెట్టుకోండి. చాలా హ్యాపీగా వీళ్ళు లక్ష ఖర్చు పెడితే మనం రెండు లక్షలు ఖర్చు పెడతాము, పోటీ వద్దు. డబ్బు విషయంలో పోటీ పడకండి. చేసుకొని ఎవరి స్థాయి వాళ్ళది. మీ ఫ్యామిలీ హ్యాపీగా ఉందా, హ్యాపీగా పండుగ జరుపుకుంటున్నారా అది చూడండి, అంతే. కానీ ఉన్న వాళ్ళు ఇంత చేసుకుంటారు, నేను పోటీకి వెళ్ళకండి. పోటీకి వెళ్తే ఏమవుతుంది, పండుగ ఏమంత రోజు ఖర్చులో కూడా డబ్బులు ఉండవు. పండుగ హ్యాపీగా అయిపోతుంది, కానీ పండుగ నెక్స్ట్ డే చూస్తే వా ఇంత ఖర్చు అయిందా అని బాధపడతాం. అందుకనే పండుగ అందరు హ్యాపీగా జరుపుకోండి, అందరు సంతోషంగా ఉండాలి, అందరు ఆ దేవుడు దయ వల్ల బాగుండాలి.
ఇష్టం వచ్చినట్టు పండుగ ఖర్చు పెట్టి మళ్ళీ డిప్రెషన్లో పోయి కష్టాలు తెచ్చుకొని అవసరమా? అవసరం లేదు. పండుగ హ్యాపీగా జరుపుకోండి. మరోసారి అడ్వాన్స్ సంక్రాంతి అందరికీ శుభాకాంక్షలు.